Two zero eight one two Nanded నుండి వైజాగ్ వెళ్ళే ఎక్స్ప్రెస్ అండి. ఇది వేసవి సెలవుల్లో కూడా ఖాళీగానే వెళ్తుంది. ఎందుకు చాలామంది రష్గా ఉన్న రైల్లో ఎక్కుతారు? ఎందుకు ప్లానింగ్ ఉండట్లేదు మీకు చెప్పండి. ఒకసారి ట్రైన్ చూడండి. ఈ వేసవి సెలవుల్లో ఇలాంటి ట్రైన్ వెళ్తుందంటే మతి పోతుందండి. ఒక్కసారి కొంచెం ప్లానింగ్ వేసుకోండి. ఇంజిన్ వెనక ఒక రెండు పెట్లు, లాస్ట్ ఒక రెండు పెట్లు ఖాళీ అండి. జనరల్ టికెట్ రిజర్వేషన్ చేయించుకుంటున్నాం. అవి ఏమో వస్తుంది వస్తుంది డెబ్బై వెయిటింగ్లో ఉండగా వచ్చేస్తుంది అనుకుంటున్నాం, కానీ దగ్గర దాకా వస్తుంది కానీ అవ్వట్లేదు. చాలామంది ఫీల్ అవుతున్నారు. అంతెందుకు, నేనే చాలా ఈ మధ్యకాలంలో మా ఫ్యామిలీతో కొంచెం గొడవ ఈ దీని గురించి, టికెట్ల గురించి ఇలా జరుగుతుంది. కానీ ఇలాగ ఉన్న ట్రా ఖాళీ ట్రైన్స్ని ఎందుకు వాడుకుంటలేదు? ఒక్కసారి చూడండి. ఇది ఇది నాందేడ్ నుండి వైజాగ్ వెళ్ళే ఎక్స్ప్రెస్ అనమాట. ఇది నాలుగింటికి అయితే నాందేడ్లో బయలుదేరుతుంది. ఓకే, నాందేడ్ అయితే మనకు వద్దు, దూరం కాబట్టి చర్లపల్లి వేసుకోండి. ఇది ఇన్నాళ్ళ సికింద్రాబాద్ నుండి బయలుదేరేది. సికింద్రాబాద్ తొమ్మిది పావుకు వచ్చేది. ఇప్పుడు చర్లపల్లి తొమ్మిది పావుకు వచ్చేస్తుందండి. చర్లపల్లి అంటే ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది, చాలా సులువు అయిపోయింది. ఓకే, మెట్రో స్టేషన్ తా తార్నా దిగటం, అక్కడ నుంచి బస్సులు ఉంటాయి, ప్లస్ ఆటోలు ఉంటాయి, ర్యాపిడోలు ఉంటాయి. ఇంకా ప్లానింగ్ అంటే సికింద్రాబాద్ నుంచి లోకల్ ట్రైన్స్ అయితే తిరుగుతున్నాయండి చర్లపల్లి. ఇంకా చర్లపల్లి ఎక్కడో అనుకుని కొంచెం చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు అంతా చాలా సులువైపోయింది సులువైపోయింది. చర్లపల్లి తర్వాత కాజీపేట్, తర్వాత రాయనపాడు, ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, తర్వాత ఇంకా దువ్వాడ, వైజాగ్. అంతేనండి. చాలా తక్కువ స్టేషన్స్, చాలా అంటే చాలా తక్కువ స్టేషన్స్. ఒక్కసారి బండి చూస్తే చాలా ఖాళీ, అంతా ఖాళీ అండి అసలు. చూడండి, నేను ఇవాళ ఈరోజు తీసిన వీడియోనండి ఇది. ఇందులో ఏ అబద్ధం లేదు, ఏ పాత వీడియోను పెట్టడం లేదు. ఒక్కసారి చూడండి, అసలు ఇంత ఖాళీ, ఇంత పడుకుని వెళ్తున్నారంటే, అంటే ఈ వేసవి సెలవుల్లో చూస్తున్నాం కదా, ట్రైన్లు ఏంటి, బస్సులు ఏమో బోల్డ్ రేట్లు పెంచేశారు. ఏ తీరే అందులో కూర్చుంటే చిన్న చిన్న సీట్స్, అటు కదులుతానికి ఉండదు, ఇటు ఇటు కదులుతానికి ఉండదు. కానీ ఒక్కసారి ట్రైన్ చూడండి, హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు కదా. ప్లానింగ్ చూసుకోండి. చర్లపల్లి నుండి వైజాగ్ వెళ్ళే నాందేడ్ ఎక్స్ప్రెస్ ఇది ఉత్తర రోజుల్లో కూడా ఖాళీయే. ఆఖరికి ఈ వేసవి సెలవుల్లో కూడా ఖాళీగా వెళ్తుందండి. వారానికి మూడు రోజులు వైజాగ్ నుంచి చర్లపల్లి అంటే ఇంకా సికింద్రాబాద్ వేసుకోండి, తర్వాత నాందేడు, అలాగా తర్వాత నాందేడ్ నుంచి మళ్ళీ వైజాగ్.
వారానికి మూడు రోజులు మాత్రమే. మీకు రిజర్వేషన్స్ కూడా చాలా గుమ్మని దొరుకుతాయండి ఇవి. వైజాగ్ వెళ్ళే వాళ్ళకి నిజంగా ఒక పండగ ట్రైన్ ఇది. ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కుతాను ఈ ట్రైన్ని, బాగా బాగా అంటే బాగా యూజ్ చేసుకుంటాను ఈ ట్రైన్, తెలుసా మీకు నేను నిజంగా. అందుకే నేను ఈ ట్రైన్కి చాలా కామెంట్స్ వస్తాయి, మెసేజ్లు వస్తాయి, కావాలి చూడండి. చాలామంది తెలియని వారికి తెలియపరిచామండి ఈ నాందేడ్ ఎక్స్ప్రెస్ గురించి. చూసారా ఎంత ఖాళీగా ఉందో అసలు. హ్యాపీగా పడుకుని రిజర్వేషన్స్ అయితే అవసరం లేదు. ప్లానింగ్ ప్లానింగ్ కావాలి. మ్యాప్లు చూసుకోండి, ట్రైన్ యాప్ చూసుకోండి. ఒక్కసారి నాందేడ్ చూడండి. వైజాగ్ వెళ్ళే వాళ్ళు ఇదే ఎక్కండి. ఇటు సికింద్రాబాద్ వెళ్ళాలనుకుంటే ఇదే ఎక్కండి, నాందేడ్ వెళ్ళాలనుకుంటే ఇదే ఎక్కండి. ఎందుకంటే ఖాళీగా వెళ్తుంది కాబట్టి. మీకు వైజాగ్లో ఎగ్జాక్ట్లీ ఎనిమిది పావుకు బయలుదేరుతుందండి. మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా చర్లపల్లి చేరుకుంటుంది. మధ్యలో గట్టిగా అయితే ఒక ఐదారు స్టేషన్స్ మాత్రమే, అంతకు మించి ఉండవు. టైం టు టైం వెళ్ళే బండి ఏది అంటే ఈ నాందేడ్ ఎక్స్ప్రెస్ అని బల్లగుద్ది అయితే నేను చెప్తాను. మ్యాక్సిమం కాదు, మొత్తం అంతా ఖాళీ అండి బండి. హ్యాపీగా అయితే పడుకుని వెళ్ళండి. ఓకే, వీడియో షేర్ చేయండి. Thank you. My hub is my train. Share, like, subscribe చేయండి. మీ ఇంటి వాళ్ళ వల్లే మా ఛానల్.